రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరము మే నెలలో ప్రస్తుతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఆవిష్కరణ జరిగింది ఆనాటికి గృహ విద్యుత్ వినియోగదారులకు ఒక్క యూనిట్కి ఒక్క రూపాయి నలభై ఐదు పైసలు మాత్రమే ఆనాటి వరకు ఉండబడిన ప్రభుత్వాలు ఛార్జ్ చేస్తూ వచ్చినాయి అది ఎంత యూనిట్లు కాల్చినా కూడా దాదాపుగా రెండు వందల యూనిట్ల వరకు కూడా అదే తోనే మనకు బిల్లులు వేసేవారు మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ఛార్జీలకు అదనంగా తొంభై ఒక్క పైసా యాడ్ చేసినారు రెండు వందల అని ముప్పై యూనిట్లకే కుదించినారు తొంభై ఒక్క పైసా దానికి తోడు చేయడం వల్ల మనకు ఒక రూపాయి నలభై ఐదు పైసాలది దాదాపుగా రెండు రూపాయలకి వెళ్ళిపోయింది తర్వాత దాన్ని మరింత పెంచి మూడు రూపాయలు మూడున్నర రూపాయి ఈరోజు నాలుగున్నర రూపాయితో మనకు ఒక్కొక్క యూనిట్కు వసూలు చేస్తా ఉన్నారు అది ముప్పై యూనిట్లు దాటే ప్రతి కుటుంబానికి కూడా ఈ ఛార్జీనే వసూలు చేస్తా ఉన్నారు పోనీ ఇక్కడితో ఏమైనా ఆగినాడ అనుకుంటే గృహ విద్యుత్ వినియోగదారులకు పీపీఎఫ్ ఎంపీఎఫ్ అని చెప్పేసి ఈ ప్రభుత్వము బయట నుంచి తీసుకొచ్చిన విద్యుత్ కు అదనపు ఛార్జీలుగా తీసుకుంటూ ఎక్సైజ్ డ్యూటీ ట్యాక్స్ ఫిక్స్డ్ డిపాజిట్ రిసీట్ దానికి మళ్ళీ ఒక డ్యూటీ అలాగే సర్వీస్ ఛార్జ్ గతంలో ఇరవై రూపాయలు ఉండేది నలభై ఒక్క రూపాయలు పెంచిన ఇట్లా ఒక్కొక్కటి పెంచి మనము రెండు వందల రూపాయలు గతంలో కట్టవలసిన ఒక్కొక్క వినియోగదారుడు ఈరోజు తొమ్మిది వందల రూపాయలు కట్టే స్థాయికి ప్రజలను ఇబ్బంది పెడుతూ దోపిడీ చేస్తున్న ప్రభుత్వం ఇది అటు వినియోగదారులలో గృహ వినియోగదారులను ఇబ్బంది పెట్టడమే కాక తిరిగి వ్యాపారస్తులను కూడా అదే పద్దతిలోనే ఆరు రూపాయల చిల్లరతో మొదలు పెట్టి వాళ్లకు పదకొండు రూపాయల చిల్లర వరకు కూడా వాళ్ళతో వసూలు చేస్తా ఉన్నారు పరిశ్రమల దారులతో అయితే మరింత దారుణంగా వసూలు చేస్తా కేంద్ర ప్రభుత్వం నాలుగున్నర రూపాయలు ఇచ్చే విద్యుత్ను కాదని గతంలో ఈ హై విండ్ పవర్ ను నాలుగు రూపాయల ఒప్పందంతో ఇందాక మా జిల్లా అధ్యక్షుడు చెప్పినట్లు విండ్ పవర్ తి ప్రైవేటు విద్యుత్ నాలుగు రూపాయలతో ఒప్పందం ఉండేదాన్ని రద్దు చేస్తూ ఈరోజు ఇరవై ఆరు రూపాయలతో అదే విద్యుత్తును కొనుగోలు చేసుకోవడానికి ఒప్పందం చేస్తున్నారు అంటే ప్రజాధనం అంటే ఎంత చులకన అభిప్రాయం ఎంత చులకన భావంతో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈనాడు ప్రత్యక్షంగా అనుభవిస్తూ ఉన్నారు అలాగే రైతులకు చెల్లించాల్సిన బకాయిలు కేంద్ర ప్రభుత్వానికి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించడం లేదు రైతుల నుంచి ముక్కు పిండి మరియు వసూలు చేస్తా ఉన్నప్పుడు వాళ్లకు ఫ్రీ విద్యుత్ ఒక ఒకవైపు నమ్మబలుగుతూనే వారితో అన్ని రకాలుగా దోపిడీలకు గురి చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు రాష్ట్ర ప్రభుత్వం అంటే విద్యుత్ వినియోగదారులు ఏ రూపంలో ఉన్నా కూడా వారిని నిలువు దోపిడీకి గురి చేస్తూ అన్ని విధాలుగా వారిని ఇబ్బంది పెట్టే స్థాయికి తీసుకొచ్చి పెట్టినాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ సందర్భంలో మనం గమనిస్తే నీటి విద్యుత్తు మనకు నలభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం మనకు ఉత్పత్తి వస్తుంది రాష్ట్రంలో అరవై ఐదు లక్షల ఎనభై మూడు వేల యూనిట్లు ప్రతిరోజు మనకు ఖర్చు అవుతుంది దాంట్లో నలభై తొమ్మిది శాతము నీటి విద్యుత్ పొంగ మిగతాదంతా కూడా ప్రైవేటు విద్యుత్తు థర్మల్ విద్యుత్తు మనకు రావాల్సిన పరిస్థితి ఈ విధంగా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇటు వినియోగదారులను నష్టపోతాయి పోయేట్లు చేస్తున్నాడు అటువైపు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అన్ని విధాలుగా డ్యామేజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వంలో ఉండబడిన డబ్బులన్నీ కూడా విద్యుత్తుకు అనవసరంగా ఖర్చు పెడతా ఉన్నాడు తక్కువ కొనుగోలు చేసే విద్యుత్ని ఎక్కువ కొనుగోలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ నిధులన్నీ కూడా వెళ్ళిపోయినాయి అలాగే తక్కువ మొత్తానికి మనకు వినియోగదారునికి రావాల్సిన విద్యుత్తును ఈరోజు ఎక్కువ మొత్తానికి చెల్లించాల్సిన పరిస్థితి వినియోగదారునికి తీసుకొచ్చి పెట్టాడు అంటే ఇటు ప్రభుత్వ పరమైన దోపిడీ ప్రజాపరమైన దోపిడీ రెండు రకాలుగా జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు ఈ రోజుతో దాదాపుగా నూటికి నూరు శాతం ప్రజలు కూడా విద్యుత్ విషయంలో అన్ని విధాలుగా నష్టపోయిన కారణంగా జగన్మోహన్ రెడ్డికి యాంటీ ఓటింగ్ పెరిగింది విద్యుత్ లేక ఫ్యాన్ తిరగడానికి అవకాశం లేదు ఒకవేళ విద్యుత్ అడపాదడపా వచ్చినా కూడా ఫ్యాను తిరిగే పరిస్థితి లేదు తిరిగినా గాలి వీచే పరిస్థితి కూడా అంతకన్నా లేదు అనే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తెలియజేస్తా ఉన్నారు ఫ్యానుకు నిరోగమనం స్టార్ట్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి కుర్చీకి సెలవు చెప్పే పరిస్థితులు రోజులు దగ్గర పడినాయని చెప్పేసి రాష్ట ప్రభుత్వ ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతిపక్ష పార్టీలన్నీ మిన్నకుండినా కూడా ప్రజల పక్షాన ప్రజల కోసం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమ రూపంలో పోరాట రూపంలో ముందుకు రావడం ఆ క్రమంలోనే ఈరోజు ప్రొద్దుటూరులో ఈ దండా కార్యక్రమం ర్యాలీ కార్యక్రమం మేము నిర్వహించడం ప్రజలందరూ కూడా మరింత వివరణగా ఈ సమాచారాన్ని తెలియజెప్పే ప్రయత్నంలో మీ అందరి సహకారం తీసుకోవడం జరిగింది దయచేసి మీరు ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ మేము విజ్ఞప్తి చేసేది ఒకటే రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం